కేంద్ర ప్రభుత్వంలో ఉన్న భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి చేస్తున్న మోసానికి ప్రజల్లోకి వెళ్ళలేక ఏపీలో ఉన్న బీజేపీ నేతలు ఎవరు ప్రజలకి సమాధానం చెప్పుకోలేక మొహం దాచుకుంటూ ఉంటే అరవు తెచ్చుకున్న, అంటే పక్క రాష్ట్రం నుంచి అరవు తెచ్చుకున్న ఒక కార్టూనిస్ట్, ఇంకా చెప్ప ఇంకా క్లియర్గా చెప్పాలని అంటే రాజకీయాల్లో పనికిమాలిన రాజకీయాలని కొన్ని చోట్ల ఉంటాయేమో కానీ రాజకీయాలకి పనికి రాని పనికిమాలిన రాజకీయ నాయకుడు ఎవరని అంటే ఈ రోజున మన జోవియల్ జీవీఎల్ గారు అని చెప్పని అనుకోవచ్చు. ఆయన ఒక రా ఇప్పుడు రోజుకు ఒక మాట అనుకుంటూ ఏదో వచ్చి చంద్రబాబు నాయుడు గారినో లేకపోతే కనుక ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన ఒక రోజు అవినీతి అంటారు, ఒక రోజు పీడీ అంటారు, ఇంకొక రోజు మేము అంతా ఇచ్చేసామని చెప్పని అంటారు. అయ్యా జీవీఎల్ గారు, నిజంగా కనుక ఎలాగో మీరు ఈ రాష్ట్రం వారు కారని చెప్పని అందరికీ తెలిసిందే. మిమ్మల్ని అరవు తెచ్చుకున్నారు, అరవు తెచ్చుకున్న దానికి మీ వంతు పాత్ర మీరు కొంచెం కష్టపడైనా ప్రజలందరితో బూతులు తిట్టించుకుంటూ కూడా మీరు ఇంకా ఏదో భారతీయ జనతా పార్టీకి నాలుగు ఓట్లు రాల్చాలని చెప్పని మీరు చేస్తున్న ప్రయత్నానికి ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు విసిరే సవాల్ ఒకటే, చాతనైతే ఏదైనా ఈ రాష్ట్రం పట్ల మీరు సవతి ప్రేమ ఒలకపోస్తున్నారు కాబట్టి ఆ రాజ్యసభ దానికి మీరు రిజైన్ చేసి ఏపీ రాష్ట్రంలో ప్రజల ముందుకు రండి. దమ్ముంటే కనీసం ఒక సర్పంచ్ లాగా నించునైనా గెలిచి నేను ఈ రాష్ట్రానికి ఇగో నా వంతుగా నన్ను ప్రజలు నమ్ముతున్నారు, నేను చెప్పే మాటలకి విశ్వసనీయత ఉంది అని చెప్పని చెబితే కొద్దిగైనా ఉపయోగం ఉంటుందేమో. అంతేకాని ఏదో పనికి మాల కార్టూనిస్ట్ లాగా నిజంగా మిమ్మల్ని చూస్తే ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అలానే అనుకుంటున్నారు. ఎందుకంటే మీరు ట్వీట్ చేసే ట్విట్టర్లో కానీ ట్వీట్లు కానీ లేకపోతే మీడియా ముందుకు వచ్చే మాటలు కానీ ఈ రోజున ప్రజలు రగిలిపోతున్నారు. మీరు కనిపిస్తే కొంచెం జాగ్రత్త, రాష్ట్రం గురించి పార్టీల గురించి మాట్లాడేటప్పుడు ముందు వెనక చూసుకొని మాట్లాడండి మీరు. అలానే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ఒక ఇంట్రెస్టింగ్ ఒక చాలా ప్రత్యేక హోదా గురించి లేకపోతే గనక ఇచ్చే పార్టీల గురించి మాట్లాడారు. ప్రత్యేక హోదా ఇచ్చే వాళ్ళకి ఎవరైనా నేను సపోర్ట్ చేస్తాను అని చెప్పని అన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక హోదా పైన మీకు ఎంత చిత్తశుద్ధి ఉందో మొన్న మోడీ గారు గుంటూరు వచ్చినప్పుడు మీ పార్టీ వాళ్ళు ముఖ్యంగా మీరు ప్రశ్నించకుండా పారిపోయినప్పుడే ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు తెలిసిపోయింది. ఇప్పుడు కూడా నిన్న రైల్వే జోన్ గురించి ప్రకటించినప్పుడు కనీసం మీరు కానీ మీ పార్టీ వాళ్ళు కానీ ఇలా ఈ అన్యాయం జరిగింది ఆంధ్ర రాష్ట్రానికి అని చెప్పని మీరు అడగకుండా చిత్త భజనలు చేస్తూ కూర్చున్నారు, బీజేపీ వాళ్ళు బాగా ఇచ్చేశారని చెప్పని. మీకు ఇంత చిత్తశుద్ధి లేకుండా మీరు ఓట్ల కోసమే ఎలాగైనా సరే మీ అవినీతిని మీ కేసుల మాఫీ కోసమే ఈ రోజున మీరు ఇలా వాళ్ళకి భజన చేస్తున్నారని ప్రజలకు అర్థమైంది. దయచేసి మీ భజనలు చాలించి రాష్ట్రానికి అన్యాయం జరుగుతున్న అన్యాయం కోసమని మోడీని కానీ బీజేపీ నేతలు కానీ వాళ్ళని నిలదీయాలని చెప్పని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నారు.